హ్యాట్సాఫ్ వకీల్ సాబ్. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60,000 మంది న్యాయవాదులు ఈ యొక్క భూ హక్కుల చట్టంపై చేస్తున్నటువంటి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని గత 6 నెలలుగా చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోపడకపోగా ఇది న్యాయవాదుల ఉద్యమంగానే భావిస్తూ చులకన భావంతో చూసినటువంటి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఈ ఉద్యమాన్ని న్యాయవాదులు ఎక్కడా కూడా తగ్గకుండా న్యాయవాదులు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుద్దా అనే విషయాన్ని తెలిసే విధంగా ఇవాళ జరిగేటువంటి ఈ సార్వత్రిక ఎన్నికలలో న్యాయవాదులు ముఖ్య పాత్ర తీసుకుని ఒక ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా పత్రికా ముఖంగా మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తూ చట్టం గురించి చెప్పే స్థాయికి దిగజార్చి ఒక ప్రతిపక్ష నేత మేనిఫెస్టోలో కూడా పెట్టడానికి పనికిరాని వస్తువుగా దీన్ని తీసుకున్న పరిస్థితుల్లో అదే ప్రతిపక్ష నేత రెండవ సంతకాన్ని చేసి ఈ యొక్క భూ హక్కుల చట్టాన్ని రద్దుపరిచే స్థాయికి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లేందుకు గాను రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులందరికీ, వారికి సహకరించిన న్యాయమూర్తులకి కూడా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం నుంచి అనుకున్నటువంటి నవరత్నాలు అనే కార్యక్రమానికి నవరంధ్రాలు చేసి ఈ యొక్క ఉద్యమంలో ప్రభుత్వం తల్లకిందులయ్యి రోజు రోజుకి కూడా గణాంకాలు తగ్గించుకుంటూ సర్వే రిపోర్టులు తగ్గించుకుంటూ 50 సీట్లకు కూడా నోచుకోని పరిస్థితికి ఈ యొక్క ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి న్యాయవాదికి దక్కుతుందని తెలియజేస్తూ మరొకసారి న్యాయవాదులందరికీ కూడా సాల్యూట్ చేస్తున్నాను. సాల్యూట్ అందరికీ.